హాయ్ హలో నమస్తే అండి, welcome to my channel. మన దగ్గర ఒకటి క్రెటా ఉందండి, చూపిస్తాను. చూపించే ముందు ఒక చిన్న మాట అండి, సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పైన ధన్యవాదాలు అండి. చేసుకొని వాళ్ళు చేసుకోండి, ఒక లైక్ మాత్రం ఇవ్వండి. ఇప్పుడు నా ఛానల్ కొంచెం గ్రోత్ పెంచండి, మనది కూడా బాగానే ఉంది ఇప్పుడు ప్రజెంట్ అయితే. ఇది క్రెటా వి వర్షన్ అండి, ఇది ఈ వర్షన్ సారీ, మోడల్ 2021 12th month ఉందండి. చూపిస్తాను చూడండి, ఇది బయట ఫుల్ వ్యూ చూపిస్తాను ఒకసారి. బాడీ ఎట్లా, వెహికల్ ఎట్లుంది, బాడీ కండిషన్ ఎట్లా అని మొత్తం చెప్తాను, ఒకసారి చూడండి. స్కిప్ మాత్రం చేయకండి, నేను ప్రతిసారి చెప్తున్నాను, స్కిప్ చేస్తున్నారు, కాకపోతే కొంచెం చూడండి. నేను వెహికల్ కండిషను ఎట్లా ఉందని కూడా చెప్తాను. ఇంటీరియర్ చూపిస్తాను చూడండి, అది కూడా. వెహికల్ మాత్రం జెన్యున్ వెహికల్ అండి, టచ్ అప్ లాంటివి ఏమి లేవు, చూసుకోవచ్చు. ఇది వెహికల్ ఫుల్ కండిషన్ అండి, నీట్గా ఉంది, సింగిల్ ఓనర్ అండి. ఇప్పుడు ఇది రీడింగ్ కూడా వచ్చేది, రీడింగ్ ఒరిజినల్ రీడింగ్ అండి, షోరూమ్ ట్రాక్ ఇది. చూడండి బయట నుంచి కూడా నేను గ్లాస్ కూడా చూపిస్తాను ఒకసారి. టోటల్ ఒరిజినల్ అండి ఇది గ్లాసెస్ మాత్రం, ఇది చూసుకోవచ్చు. సిబి ఉంది, ఇది కూడా చూసుకోవచ్చు, సిబి ఉంది. వెహికల్ మాత్రం టోటల్ ఒరిజినల్ వెహికల్ అండి ఇది. ఇంటీరియర్ చూపిస్తే చూడండి ఒకసారి బ్యాక్ సైడ్ది. ఓకే, ఇది కూడా బాగుంది. వెనక గ్లాస్ కూడా చూపిస్తాను, బీడింగ్ కూడా చూపిస్తాను, మీకు చూడాలి. ఇక్కడ ఉంది చూసుకోవచ్చు, సిబి ఏర్పడుతుందో లేదా ఎండాకి మీకు. ఇది డీజిల్ వర్షన్ అండి. టైర్లు మాత్రం దాదాపు ఒక 80% ఉంటాయండి ఇది టైర్లు. అలాయ్ వీల్స్ కంపెనీతో నచ్చినాయి ఇవి. కొంచెం చెప్తాను, కాకపోతే చూస్తే అర్థమవుతుంది కదా, స్కిప్ చేయడం వల్ల ఇంకొకళ్ళకు రీచ్ కాదని చెప్తున్నాను నేను. టైర్లు టోటల్ 4 4 80% ఉంటాయండి, చూసుకోవచ్చు. ఇది కూడా లెంత్ తక్కువ పెడుతున్నాను, అయినా కానీ స్కిప్ చేస్తున్నారు. స్కిప్ చేయడం వల్ల గ్రోత్ అనేది వస్తలేదని కూడా చెప్తున్నాను. అట్లా చూడవచ్చు. ఇది కూడా టైర్లు బాగున్నాయి.
ఇంజన్ కండిషన్ ఎట్లుందని మీకు కూడా తెలుస్తాయి కదండి, చెప్తే లాస్ట్ వరకు చూస్తే కొంచెం అర్థమవుతున్నట్టు, తీసుకునే వాళ్ళకు కూడా కొంచెం కరెక్ట్ ఉంటుందని చెప్పేసి చెప్తున్నాను నేను. మీకు బీడింగ్ చూపిస్తా చూడండి ఇప్పుడు ప్రజెంట్. చూడండి ఒకసారి, ఇది టోటల్ ఒరిజినల్ వెహికల్ అండి, దీనిలో ఎటువంటి డౌట్ లేదు. తీసుకునే వాళ్ళు కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు, అట్లుంది వెహికల్ మాత్రం. ఇది స్మూత్ ఉంది వెహికల్, కండిషన్ కూడా బాగుంది. మోడలే 2021 ఉన్నది, డిసెంబర్ లాస్ట్ ఇది. ఇది కూడా చూడొచ్చు, ఇది చూడండి, ఇది కూడా మనం పెట్టేటి total original vehicle, only Telangana vehicles అండి ఇవి. ఇంత మంచి బండ్లు దాదాపు దొరకడం అనేది చాలా కష్టం. నేను దీని ప్రైస్ అనేది చెప్తాను మీకు కూడా. ఎక్కడ కూడా టచ్ అప్లు అంటూ ఏం లేవు, ఇది టోటల్ నీట్గా ఉంది. అది కూడా చూపిస్తాను డిక్కీ చూసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది, నీట్గా ఉందండి వెహికల్ మాత్రం. చూడండి దీని పిల్లర్లు ఎట్లున్నాయి, ఏంది ఇంజన్ కండిషన్ ఎట్లుంది అన్నీ కనిపిస్తాయండి. షో పట్టి చూసుకోవచ్చు. ఇది కూడా ఒరిజినల్ ఎంతైనా వెహికల్ మాత్రం ఇది టోటల్ ఒరిజినల్ ఉంది. ఎక్కడ కూడా టచ్ అప్లు కానీ లేదంటే రస్ట్ కానీ ఏమీ లేదు ఇక్కడ వెహికల్కు. డిక్కీ చూపిస్తాను ఒక్క నిమిషం మీకు. చూడండి, డిక్కీ చూస్తే మాత్రం చాలా పెద్దగా ఉంది. స్టెఫిన్ మాత్రం సీల్డ్ స్టెఫిన్ అండి ఇది. పానా, జాక్, రాడ్ అన్నీ ఉన్నాయి ఇందులో. ఎట్లాంటి రస్ట్ కానీ ఏమి కానీ ఏం లేదండి. కళ్ళు మూసుకొని తీసుకొచ్చండి వెహికల్ను, అంతా బాగుంది, నీట్గా ఉంది. లైటింగ్ చూసుకుంటే ఏది కూడా ఫేడ్ కాలేదండి, ఒరిజినల్ ఉంది వెహికల్ మాత్రం, చూసుకోవచ్చు. చూడండి, ఇది కూడా చిన్నగా ఉన్నది అంతే, బాగా ఏం తగలలేదు, చిన్న సైడ్ తగిలింది అంతే, కానీ ఏం కాలేదు. ఇక్కడ ఒక్కటి మాత్రమే అంతే.
టోటల్ ఒరిజినల్ వెహికల్ అండి ఇది. క్రెటా ఈ వర్షన్ అండి ఇది. మోడల్ వచ్చి 2021 ఇది. రిజిస్ట్రేషన్ 2022. Showroom track already, single owner ఉంది ప్రజెంట్. దీని ప్రైస్ వచ్చి 12,60,000, 40,000 చెప్తున్నారు. 12.40 చెప్తున్నారు. మీరు మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ రేట్ ఏం కాదు.